హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే ఒక పచ్చడి రెసిపీ అయితే చూపిస్తున్నాను, దోసకాయ పచ్చడి. ఈ పచ్చడి అందరికీ తెలుసు, కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక దోసకాయ తీసుకుని మంచిగా వాష్ చేసేసుకోండి, దాని తొక్క మొత్తం తీసేసుకోండి. కొంచెం దోసకాయ ముక్కనేమో కొంచెం మీడియం సైజుగా కట్ చేసుకోండి. ఇంకాస్త దోసకాయ ఏమో బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత మూడు టమాటోలు, పచ్చిమిర్చి మీ కారానికి సరిపడా, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేసుకోండి. మీకు నచ్చితే పుదీనా, పల్లీలు, నువ్వులు అవి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ ఏమి వేయట్లేదు, చాలా సింపుల్గా చేసేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకొని కాస్త సాల్ట్, పసుపు వేసుకోండి. పసుపు వేస్తే మనకు మంచి కలర్ అనేది వస్తుంది అనమాట. అలా బాగా మగ్గిపోయిన తర్వాత దీంట్లో కొంచెం చింతపండు అలాగే జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవటమే. ఇప్పుడు దీనికి ఈ పచ్చడికి పోపు అనేది పెట్టుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులను వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకోండి మస్ట్గా, స్మెల్ టేస్ట్ బాగుంటుంది. వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చడి కూడా వేసేసుకోవాలి. దీంట్లో వాటర్ ఏం కలపకూడదు, అలాగే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని కూడా స్టవ్ ఆన్ అనేది ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒకసారి పూర్తిగా ఆ తాలింపులో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం లాస్ట్లో పక్కకు పెట్టుకున్న సన్నగా పక్కకు పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి ఆప్షనల్, వేసుకుంటే మాత్రం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో దోసకాయ ముక్కలు తగులుతూ మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడు దీని కాంబినేషన్గా నేను ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. దాంట్లో ఏమేమి కలిపానో ఒకసారి అయితే చూడండి. దీంట్లో అయితే ఫస్ట్ నేను ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసాను. ఇప్పుడు కాస్త కొత్తిమీర, స్పీనచ్ కూడా, అదే పాలకూర కూడా ఇంకాస్త ఎక్కువ వేసేసుకున్నాను. అంటే ఇది స్పినాచ్ ఆమ్లెట్ కాబట్టి నేను స్పినాచ్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మీకు టేస్ట్ సరిపడా సాల్టు, కారము, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసుకోవాలి. మీకు నచ్చితే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ గరం మసాలా అయితే ఏం యూజ్ చేయట్లేదు. ఇప్పుడు ఎగ్స్ని టూ ఎగ్స్ తీసుకున్నాను, మీకు నచ్చిన ఎగ్స్తో వేసుకోవచ్చు. ఇక్కడ నేను టూ ఎగ్స్ తీసుకుని వీటిని బ్రేక్ చేసి ఇందులో వేసుకోవటమే. వేసుకున్న తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎప్పటి వరకు అంటే పైన మనకి పొంగొస్తూ ఉంటుంది, నురగలాగా వస్తుంది అనమాట. అప్పటి వరకు మనము కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని మనం ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ బాగా హీట్గా ఉన్నప్పుడు మాత్రమే మనము ఈ ఆమ్లెట్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇప్పుడు మొత్తం అవన్నీ ముక్కలన్నీ ఒకే చోట పడిపోయినాయి కాబట్టి దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. కాస్త స్ప్రెడ్ చేసుకొని మీకు నచ్చితే ఇంకాస్త ఆయిల్ అనేది వేసుకోవచ్చు. ఇంకాస్త ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి అన్ని వైపులా కాలే విధంగా ఆమ్లెట్ని కాల్చుకోవాలి. అంతే, ఇక్కడ మనకి స్పినాచ్ ఆమ్లెట్ అనేది రెడీ అయిపోతుంది. పాలకూర, క్యారెట్ తినకపోతే కనుక ఈ విధంగా వేసి పెట్టేసేయండి. ఈజీగా అసలు దానిలో ఉన్నద ఉందని కూడా తెలియదు, ఈజీగా తినేస్తారు. ఇప్పుడు ఆమ్లెట్ నచ్చిన పిల్లలు ఎవరు ఉంటారు చెప్పండి? చక్కగా దాంట్లో కలిపిచ్చేస్తే ఈజీగా తినేస్తారు.
ఇక వంట చేసుకోలేనప్పుడు ఈ విధంగా పచ్చడి, దోసకాయ పచ్చడి అలాగే ఈ ఆమ్లెట్ కాంబినేషన్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవాళ మా లంచ్ వచ్చేసి ఇంకా అదేనండి, దోసకాయ పచ్చడి అలాగే స్పినాచ్ ఆమ్లెట్ వేశాను. దోసకాయ పచ్చడిలో వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడి ఆమ్లెట్ తింటే ఉంటుంది చెప్ చూసారా, స్వర్గమే. ఇంకా మాటలెందుకు, మీరు కూడా ట్రై చేసేసండి. ఈ వీడియో నచ్చితే please do subscribe, like, share and comment.